ఏంటయ్యా ఇది హోటల్ అనుకుంటున్నావా, ప్లే గ్రౌండ్ అనుకుంటున్నావా?
ఏమైంది సార్?
కోతిలాగా డాన్సులేంటి?
అరే వర్క్ని ఎంజాయ్ చేస్తున్నాను సార్.
నీకు ఉద్యోగం ఇచ్చింది ఎంజాయ్ చేయడానికి కాదు, ఒబీడియంట్ గా పనిచేయడానికి. ఇది స్టార్ హోటల్, నైట్ క్లబ్ కాదు. Behave yourself.
Ravi, 2 butter chicken.
Okay
Fridge లో ఉంది కదయ్యా, వేడి చేసి తీసుకెళ్ళు. మళ్ళీ వేరే తయారు చేయడం ఎందుకు?
సార్, అది మొన్న ఎప్పుడో చేసిన కర్రీ సార్, నిన్నటికే టేస్ట్ కూడా మారిపోయింది.
ఈ రోజుకి ఇంకా మారిపోయి ఉంటుందయ్యా, వెరైటీ టేస్ట్. వెళ్ళి సప్లై చేయి.
సార్, పొరపాటున ఫుడ్ పాయిజనింగ్ అవుతే?
కస్టమర్స్ పోతారు, మనకెందుకు?
వాళ్ళిచ్చే డబ్బులతోనే బతుకుతున్నందుకు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నేను నీ చీఫ్ని రా.
నువ్వు చీప్ అని తెలుస్తూనే ఉందిరా.
నువ్వు అలా నిలబడి చూస్తావేంట్రా? వెళ్ళి తీసుకురా. You rascal!
ఏయ్, జనంతో ఆడుకోకు, అడ్డంగా నరికేస్తారు.
నీకు జీతం ఇస్తున్నది వాళ్ళు కాదురా, నేను. నాకు నచ్చితేనే నువ్వు ఇక్కడ పనిచేస్తావు.
ఏయ్, చేసే పని రవికి నచ్చాలి, రవి చేస్తే జనానికి నచ్చాలి. Good bye. Bye Rama. Bye bye bye. రేయ్, ఎవడ్రా వాడు?
Hey, this is all in Anakapalli Achche Naidu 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 Naidu. Congrats రా బాబు, సక్సెస్ఫుల్ గా హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసావు. ఈసారి ఎంత లేట్ అయిందండి మామా?
జోకా?
అబ్బే, రొటీన్ గా రోజుకో జాబ్ అంటే బోర్ కొట్టట్లేదా? వెరైటీగా ఒకే దాంట్లో సెటిల్ అయిపోతే ఎలా ఉంటుందంట?
రేయ్, మనకి సూటబుల్ జాబ్ ఇండియాలో దొరకదు. దొరికిన జాబ్ చేయడానికి మన క్యారెక్టర్ ఒప్పుకోదు, నీకు తెలుసు కదా.
అయ్య బాబోయ్.
Hi Ravi.
Hi.
Sun rise అయ్యాకొచ్చా, sunset కాకముందే వెళ్ళిపోతున్నావు. నీతో సరదా గడపాలని మేమిద్దరం ఎంత ఆశపడ్డాం తెలుసా?
హే, don't worry, నేనున్నాను కదా.
Shut up. చిచి, ఏంటది?
మరి అదే సట్టప్ అని మీరే చెప్తారు, ఎత్తితే తిడతారేంటండి?
Anyway we miss you Ravi. ఎక్కడున్నా అప్పుడప్పుడు కలుద్దాం. బాయ్.
మన అడ్రస్ ఎక్కడా?
ఓకే బాయ్.
అడ్రస్ దేనికి?
అదే మరి, అప్పుడప్పుడు కలుద్దాం అంటారు, అడ్రస్ అడిగితే అడ్రస్ దేనికి అంటారేంటి?
చిచి.
రే నీ వాళ్ళ నా క్లాస్మేట్స్ రా.
ఏళ్ళ క్లాస్మేట్స్ రా, నా క్లాస్మేట్స్ చూపిస్తాను పదా. అప్పుడప్పుడు సీనియర్స్ కూడా కనపడతా ఉంటారు, భయపడికే.
ఆహా,
యా.
దేవా, రంభా ఊర్వశి మేనక తెగించి భూలోకం గాని ఉలిపొచ్చేసిన రేటి మరి ఆళ్ళెవలేటి?
రండి సార్, తమరి కోసం ఎదురు చూస్తున్నాం. దయచేయండి దయచేయండి.
ఏంటి అప్పుడే మ్యాటర్ పోస్ట్ అయిపోయిందా?
ఎవ్వరూ పోస్టింగ్ చేయకర్లా. నీ హుషారు చూస్తేనే తెలుస్తుందిరా. రేయ్, ఉద్యోగం ఊడినప్పుడన్నా కాస్త న్యాచురల్ గా ఏడవరా.
నేనెందుకు, నువ్వు ఉన్నావుగా.
ఇంతకీ ఎందుకు పీకేశారో సెలవిస్తే విని తరిస్తాం.
ఎన్నిసార్లు చెప్పాలి, నన్ను పీకేసేవాడు ఇంతవరకు పుట్టలేదని. మనమే వదిలేసాం.
వదిలేస్తావురా, మేపడానికి నేనున్నంతకాలం వదిలేస్తూనే ఉంటావు.
ఏమ్మా, నీకు ఈ ప్రపంచంలో ఇంతకంటే మంచోడే దొరకలేదా? ఈయన్ని కట్టుకున్నావు.
ఏం చేయనురా, మీ మామయ్య ఫ్రెండ్షిప్ ని అడ్డం పెట్టుకుని రోజు ఇంటికి వస్తుంటే మంచివాడు అనుకున్నాను.
ఒరే అల్లుడు, ఎర్త్కేక్ వస్తే తెలియదేమో కానీ నువ్వు వస్తే మాత్రం ఇల్లు షేక్ అయి ఇట్టే తెలిసిపోతుందిరా.
ఏంటిది?
ఏంట్రా వచ్చేసావు?
మన వర్క్ నచ్చలేదా వాళ్ళకి?
ఏయ్ రవి, నీకు నచ్చితే పనిచేయడు, రవికి నువ్వు నచ్చితే పనిచేస్తాడు.
మా ఆకలేస్తుంది, తినడానికి ఏమైనా ఉందా?
అయ్యో ఎందుకు లేదు, తమరి ఊస్టింగ్ సెలబ్రేట్ చేసుకోవడం కోసం పాయసం చేసిందిగా ఇవ్వవే. రవి గారు ఇప్పుడు పాయసం తాగబోతున్నారు. వారు చెంచా తీసుకుని పాయసాన్ని నోట్లో పెట్టుకోబో.
చాలు చాలు.
సరే రవి గారు పాయసంతో నిష్క్రమిస్తున్నారు.
సూపర్. వా,
నిజానికి ఆ పాయసం నా కోసం చేయబడి. సరే సరే.
సో జాబ్ ఆయా గయా, ఇప్పుడేం చేస్తావు?
నువ్వేం టెన్షన్ పడకమ్మా, మరో సెటప్ రెడీ చేసాక.
ఓహో, జాయినింగ్ ఎప్పుడో?
రేపు మార్నింగే.
రేపు మార్నింగే. మరికే రేపు సాయంత్రం మళ్ళీ పాయసం కాదు గులాబ్ జామున్ రెడీ.
హాఫ్ సెంచరీకే టెన్షన్ పడిపోతున్నాడు. ముందు ముందు సెంచరీలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండమని చెప్పు.
సెంచరీలంటే నీవి కాదురా, తెండూల్కర్వి. 19 ఏళ్లకే ఇంటర్నేషనల్ ఫిగర్ అయ్యాడు. నీకు వచ్చా 22 ఏళ్ళు. ఏమయ్యావు?
నీ వయసు ఎంత?
జస్ట్ 45.
నీ వయసుకు చంద్రబాబు నాయుడు సీఎం అయ్యాడు, నెహ్రూ పీఎం అయ్యాడు, నువ్వవలేదే.
మాకు ఇంట్రెస్ట్ లేదండి.
మేం చెప్పేది కూడా అదేనండి, ఇంట్రెస్ట్ లేదే ఎవ్వడూ ఏం చేయలేడు. నువ్వు చెప్పే టెండూల్కర్కి చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, వాళ్ళ నాన్న ఇంట్రెస్ట్ ని కిల్ చేయకుండా ఎంకరేజ్ చేశాడు కాబట్టి ఇంటర్నేషనల్ స్టార్ అయ్యాడు. నాకు ఈ పంట పని అంటే ఇష్టం లేదని లక్ష సార్లు చెప్పాను, విన్నావా? నాకు ఏ ఫీల్డ్ లో ఇంట్రెస్ట్ ఉందో తెలుసుకోకుండా బలవంతంగా హోటల్ మేనేజ్మెంట్ లో చేర్పించావు.
తమరకు వచ్చిన మార్కులకు ఎంబీబీఎస్ సీట్ ఇస్తారా?
ఆ ఇస్తే మాత్రం తమరు ఫీజులు కట్టి చదివిస్తారు. అయినా మీకు మా కుర్రోళ్ళ ఒపీనియన్స్ పరమ సిలీకి కనిపిస్తాయి. మీకు కావాల్సిందల్లా ఒకటే, అది ఎంత తొక్కలో ఉద్యోగమైనా సరే పొద్దునే లేచి వెళ్ళామా, సాయంత్రమే వచ్చామా, 1000 2000 తెచ్చామా, ఇచ్చామా, చచ్చామా, అంతే. అప్పుడు మీకు హ్యాపీ. ఛే, ఎలా కాపురం చేస్తున్నామా ఇంతో. నీ ఓపీకి హ్యాట్స్ ఆఫ్.
నేను చెప్పినా నువ్వు బాగుపడాలనే కదరా, ఒకసారి ఆలోచించు.
అదే ఆలోచిస్తున్నాను. రేపు ఈవినింగ్కి గులాబ్ జామున్ బెటరా, రసగుల్లా బెటరా?
ఎరా రెచ్చిపోయి ఎక్సపోజింగ్ చేస్తున్నావ్, ఒళ్ళు ఎలా ఉంది?
నీదా?
నీదేరా, కెమెరా బద్దలైపోద్ది, జాగ్రత్త.
అబ్బో, నిలబడి చూసుకుంటే అద్దం బద్దలైపోయి అందం మరి. సారీ, అంత క్వాలిటీ లేదు. ఒరే, మానిటర్ కనెక్షన్ ఇచ్చింది ఎవడ్రా?
హాయ్,
నువ్వా? ఇలా వచ్చావేంట్రా?
నీకోసమేరా. ఇంట్లో ఉంటే బ్రేకులు లేకుండా బ్రెయిన్ తినేస్తున్నాడు మా బాబు.
మంచి పని చేసావు, కనీసం మనశ్శాంతన మిగులుద్ది. బెటర్ అది.
పిల్లలంతా నిశ్శబ్దంగా ఉండాలి. ఈ అనాథాశ్రమానికి విశాల హృదయంతో 5 లక్షలు విరాళం ఇస్తున్న ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ కె విశ్వనాథం గారు విచ్చేశారు. వారికి స్వాగతం చెప్పాల్సిందిగా అందరినీ కోరుతున్నాను.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
Welcome sir.
Thank you very much.
రే వీళ్ళు అయిపోయారు. రే వన్స్ మోర్, ఇంకొకసారి.
ఓకే.
ఓకే, ఒక్క నిమిషం, నేను అటు వస్తున్నాను. రే ఈడి పేరు రవి. ఈడు ఒక్కసారి పీకితే 3-4 పీకినట్టు. రే వీళ్ళు వినర్రా. రే నువ్వు ఫైట్ చేస్తే నేను షూట్ చేస్తా. కుమ్మాయి. రే ఈడు చాలా డెవలప్ అవుతాడు రా, మంచి డిసిప్లిన్ ఉంది.
Thank you.
అవసరం లేదు, 5,000 ఇవ్వండి. ఏంటని చూస్తున్నారా? ఫీజు తీసుకోండి, ఇది నా డొనేషన్.
మంచి పని చేశావు బాబు. ఇదిగో నా విజిటింగ్ కార్డు. నీకు ఎప్పుడు ఏ హెల్ప్ కావాలన్నా నన్ను వచ్చాడు.
నాకు నీ హెల్ప్ అవసరం ఉండదు, నీకు నా హెల్ప్ అవసరం ఉంటే this is my address.
<laughs>